నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
పేదవాడి గురించి, పేదవాడి ఆకలి గురించి చులకనగా భావించే వాళ్ళు, పేదవాడు బిచ్చగాడుగానే ఉండాలని కోరుకునే వాళ్ళు ఇంకా మన దేశ రాజకీయాల్లో ఉన్నారు. అలాంటి పార్టీలు, అలాంటి వ్యక్తులు ఉన్నారు. పేదవాడు బిచ్చగాడుగా బతికితేనే, తమ కాడ చేయి చేస్తేనే తమ బబ్బం గడుపుతుంది అనుకునే నాయకులు, అలాంటి నాయకుల్లో ఒక నాయకుడి ఏం చెప్పాడో ఫస్ట్ వినండి. విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
వేస్తున్నట్టుగా ఐదు రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో దాన్ని కూడా ప్రస్తావించడం అనేది నిజంగా వారి యొక్క రాజకీయానికి పరాకాష్ఠగా మనం చూడాలి. భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా ఐదు రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప.
అంటే నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో గవర్నర్ గారి ప్రసంగంలో అన్నా క్యాంటీన్ గురించి గవర్నర్ గారు ప్రస్తావించారు. అన్నా క్యాంటీన్ తిరిగి ప్రవేశపెట్టబోతున్నాం అన్న విషయాన్ని ఘనంగా చెప్పుకున్నారు. చెప్తే ఇదేదో ఘనమైన కార్యక్రమం, పేదవాడికి అన్నం పెట్టడం అనేటువంటిది. అంటే ఒక విషయం ఏంటంటే పేదవాళ్ళని భిక్షగాళ్ళుగా మాట్లాడాడు. ఫస్ట్ పేదవాళ్ళకి క్షమాపణ చెప్పండి. ఎందుకంటే ఈ దేశంలో అన్నం లేనటువంటి వాళ్ళు, తక్కువ రేటుకి అన్నం దొరికితే ఆశపడేటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది, సారీ కొన్ని కోట్ల మంది ఉన్నారు. మీకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అన్నా క్యాంటీన్లు పెట్టినప్పుడు, ఇదే ఐదు రూపాయలకి భోజనం పెట్టినప్పుడు ఎంతమంది దాన్ని అంటే ఆ పథకాన్ని ఉపయోగించుకున్నారు, ఎంతమంది అన్నా క్యాంటీన్లో భోజనం చేశారో లెక్కలు చెప్తా ఉన్నాయి. కొన్ని కోట్ల మంది భోజనం చేశారన్న విషయాన్ని లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నా క్యాంటీన్ తీసేశారు. ఒకవేళ అన్నా క్యాంటీన్ నీకు ఇష్టం లేదనుకో, వైఎస్ఆర్ క్యాంటీన్ అని పేరు పెట్టుకోవాల్సింది, లేదా జగన్ అన్న క్యాంటీన్ అని పేరు పెట్టుకోవాల్సింది. కానీ ఆ క్యాంటీన్ ఎత్తేశారు. ఎందుకు అంటే పేదవాడు ఆకలికి అలమటించాలి, పేదవాడు ఆకలికి ఇబ్బంది పడాలి, వీళ్ళ కాడ చేజాచాలి, వీళ్ళ సంక్షేమ పథకాలు తీసుకొని జగనన్న అన్నం పెట్టాడు, జగనన్న డబ్బులు ఇచ్చాడు అని చెప్పి అనే రకంగా ఉండాలి. మళ్ళా వచ్చి జగన్ గారి కాడ చేయి దాచాలి. ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది? ఎవడి కాళ్ళ మీద వాడు నిలబడేలా, వాడికి ఉపాధి వచ్చేలా, వాడు సంపాదించుకోగలిగేలా అనేక కార్యక్రమాలు చేపడతా ఉంది, ఉద్యోగాలు క్రియేట్ చేస్తూ ఉంది, తర్వాత సంపద క్రియేట్ చేస్తూ ఉంది. ఇది నచ్చట్లేదు. పైగా ఇవాళ ధరలు బాగా పెరిగిపోయాయి కాబట్టి, భోజనం చాలా కాస్ట్లీగా మారిపోయింది కాబట్టి చాలా తక్కువ ధరకే మంచి క్వాలిటీ భోజనాన్ని అన్నా క్యాంటీన్ ద్వారా ప్రభుత్వమే అందించబోతా ఉంది. సహజంగా అంటారు ఉచితంగా అన్నం పెడితే ఏంటంటే దాని విలువ తెలవదని, అందుకే మినిమం ఐదు రూపాయలు అనేది పెట్టారు. ఈ ఐదు రూపాయలు ఏదో ప్రభుత్వాన్ని ఉద్ధరిస్తే అని కాదు ఐదు రూపాయలు పెట్టింది. ఒక మినిమం ప్రైజ్ లేకపోతే అన్నం విలువ తెలవదానికి కారణం చేత ఐదు రూపాయలు పెట్టారు.
ఇది చాలా బ్రహ్మాండమైన పథకం. అసలు వాస్తవానికి బియ్యాన్ని రూపాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు టీడీపీ, మనకు తెలుసు. పేదవాడికి అన్నం పెట్టాలని సంకల్పంతో ఆ రోజు రెండు రూపాయలకే కిలో బియ్యం ఎన్టీఆర్ తీసుకొచ్చారు. ఇవాళ మళ్ళీ అన్న క్యాంటీన్లు ప్రారంభమవుతున్నాయి. జగనన్న హయాంలో మూతపడ్డ అన్న క్యాంటీన్లు తెరుచుకోబడతా ఉన్నాయి. పేదవాడికి ఐదు రూపాయలకే ఉచిత భోజనం దొరకబోతా ఉంది. అది ఘనంగా వాళ్ళ ప్రభుత్వం చెప్పుకుంటుంది. ఏంటి వీళ్ళకి వచ్చిన బాధ? ఫస్ట్ పేదవాళ్ళకి ఈ చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలి, ఖచ్చితమైనటువంటి క్షమాపణ చెప్పాలి. వైఎస్ఆర్ పార్టీ విధానమా ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఇదే వైఎస్ఆర్సీపీ విధానం అయి ఉంటే జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లెక్కలు చూడాలి, ఎంతమంది అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం చేశారనే లెక్కలు చూడాలి. అంతమంది చేస్తున్న భోజనాన్ని లేకుండా చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మళ్ళా అవి స్టార్ట్ అవుతుంటే కడుపు నొప్పి వస్తుంది జగన్మోహన్ రెడ్డికి. పేదవాడు మంచిగా ఆనందంగా ఉంటే వీళ్ళకి నచ్చదు, పేదవాడు నవ్వుతూ ఉంటే నచ్చదు. ఇది వీళ్ళ బాధగా మనకు అర్థమవుతా ఉంది. ఏ పేదవాడికి ఐదు రూపాయలు భోజనం పెడుతుంటే ఎందుకు మీకు బాధగా ఉంది? మీరు ప్యాలెసుల్లో ఉంటారు. ఏం ప్యాలెస్లు మనం చూస్తూ ఉన్నాం. రుషికొండలో ఆరు వందల కోట్ల పెట్టి ప్యాలెస్ కట్టుకున్నాడు. తాడేపల్లి ప్యాలెస్లో మూడు వందల యాభై కోట్లు ప్యాలెస్ పెట్టుకున్నాడు. హైదరాబాద్ లోటస్ పాండు రెండు వందల డెబ్బై కోట్లతో కట్టుకున్నాడు. బెంగళూరు ప్యాలెస్ నాలుగు వందల యాభై కోట్లతో కట్టుకున్నాడు. కొన్ని వేల కోట్ల రూపాయల ప్యాలెస్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. బెంగళూరులో, హైదరాబాద్లో, తాడేపల్లిలో, రేపు గెలిచి ఉండింటే వైజాగ్లో గవర్నమెంట్ సొమ్ముతో కట్టుకున్న ప్యాలెస్ రుషికొండ ప్యాలెస్ ఆరు వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకున్నారు. వీళ్ళకి పేదవాడంటే నచ్చదు. ప్యాలెస్లో ఉండే ప్రభువులు వీళ్ళు, ప్రజల ఆస్తిని అడ్డంగా దోచేసిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళ నాయకుల మీద పదకొండు ఈడీ కేసులు ఉన్నాయి, తొమ్మిది సిబిఐ కేసులు ఉన్నాయి. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అక్రమంగా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్రమంగా సంపాదించాడని రెండు వేల పదకొండు నుంచి కేసులు ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల పరిపాలనా కాలం సంపాదించిన దాని మీద కేసులు కనుక నమోదైతే ఇవన్నీ అదనాలు, ఆ కేసులు కాక ఈ కొత్త కేసులు. ఇవాళ వీళ్ళు పేదవాడి భోజనం గురించి మాట్లాడుతూ ఉంటే వీళ్ళు క్లియర్గా పేదవాడికి క్షమాపణ చెప్పాలి. పేదవాడిని బిచ్చగాడు అని మాట్లాడినందుకు క్లియర్గా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఈ క్యాంటీన్లో ఎక్కువగా భోజనానికి ఆసక్తి చూపేవాళ్ళు ఇవాళ డౌన్ గ్రేడ్ వర్గాలుగా ఉన్నటువంటి చాలామంది ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు. ఇవాళ వీళ్ళ భోజనం చేస్తానంటే, వీళ్ళ కడుపు నిండుతా ఉందంటే వాళ్ళకి ప్రతినిధిగా చెప్పుకోలేనటువంటి చెప్ తనకు తను చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు కడుపు మండుతుంది అన్న విషయాన్ని, వాళ్ళ పార్టీకి ఎందుకు కడుపు మండుతుంది అన్న విషయాన్ని క్లియర్గా చెప్పాలి.
ఇవాళ వాళ్ళ బాధ అంతా ఒకటే, వాళ్ళు క్లోజ్ చేసిన రాజధాని కట్టబడతా ఉంది, వాళ్ళు క్లోజ్ చేసినటువంటి అన్న క్యాంటీన్లు తిరిగి తెరవబడతా ఉన్నాయి, వాళ్ళు గుంటలుగా మిగిల్చిన రోడ్లు మరమ్మతులు కాబడుతూ ఉన్నాయి, వాళ్ళు పారదోలని కంపెనీలు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాయి, వాళ్ళు ఇవ్వలేని ఉద్యోగాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా క్రియేట్ చేసి ఇస్తూ ఉంది. అందరూ బాగుపడిపోతున్నారు. ఈ బాగుపడిన వాళ్ళంతా మా మాటలు ఎందుకు వింటారు, మా హామీలకు ఎందుకు లొంగుతారు? వీళ్ళు లొంగకపోతే నా రాజకీయ పార్టీ భవిష్యత్తు ఏం కావాలి? ఇది జగన్మోహన్ రెడ్డి గారి బాధ. ఇది జగన్మోహన్ రెడ్డి గారు బాధపడుతుంది, వాళ్ళ పార్టీ బాధపడుతుంది. అదిగాక ఇంకేముంది ఇంటో విన్నారు కదా బయట, మళ్ళొక్కసారి వినిపించమంటే వినిపిస్తాను. ఎంత నీచంగా ఎంత అవమానకరంగా పేదవాడిని మాట్లాడుతున్నాడు అంటానికి ఇది ప్రత్యక్ష సాక్ష్యం.
గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో దాన్ని కూడా ప్రస్తావించడం అనేది నిజంగా వారి యొక్క రాజకీయానికి పరాకాష్ఠగా మనం చూడాలి. భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా ఐదు రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో దాన్ని కూడా ప్రస్తావి
ఇప్పుడు తిరుపతిలో ఉచిత భోజనం పెడతారు, అది గొప్ప కానుక అని చెప్పేసి తిరు టీటీడీ చెప్పుకోదా? అనే జగనన్న హయాంలో దాన్ని కూడా తీసేయాలని చూసిన పరిస్థితి. వాస్తవానికి తిరుపతి లై క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి పాలు టిఫిన్లు ఇస్తారు, ఎందుకంటే చాలా పెద్ద క్యూ లైన్, కొన్ని గంటల వ్యవధి ఉంటుంది, ఒకసారి రోజుల వ్యవధి ఉంటుంది. అక్కడ నుంచి బయటికి పోయి ఉండలేరు కాబట్టి, చిన్నపిల్లలు కూడా క్యూ లైన్లో ఉంటారు కాబట్టి పాలు, పండ్లు, పలహారాలు పంపిస్తూ ఉంటారు. అవన్నీ జగనన్న హయాంలో లేకుండా చేశారు. కేవలం క్యాంటీన్లో పెట్టే భోజనం, అది కూడా క్వాలిటీని తగ్గించేశారు. తిరుపతిలో పెట్టే ఉచిత భోజనాన్ని కూడా వీళ్ళు ఆగం చేసి పడేశారు. ఇక అందుకని పేదవాడు సంతోషంగా ప్రశాంతంగా అన్నం తింటా అంటే వీళ్ళ కడుపు నొప్పి, కడుపు మంట. మీరు తినే అన్నాలు పేదవాడు తినలేరులేండి, కానీ పేదవాడికి పెట్టబడే అన్నటువంటి అన్నం మీద మీరు రాజకీయాలు చేయకండి, పేదవాడిని బిచ్చగాడిగా చూడకండి. ఈ రోజుల్లో కాదు, పార్టీ పెట్టిన నైన్టీన్ ఎయిటీ టూలో నందమూరి తారక రామారావు గారు టీడీపీ పెట్టిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు రూపాయలకే కిలో బియ్యం తీసుకొచ్చి పేదవాడికి అన్నం పెట్టాలి, పేదవాడి కడుపు నిండాలని ఆలోచించినటువంటి రాజకీయ విధానంతో వచ్చినటువంటి పార్టీగా టీడీపీ అలా ఒక పాలసీ మేకింగ్గా ఈ అన్న క్యాంటీన్ ఎవరు రన్ చేస్తూ ఉంది. ఆ స్ఫూర్తితోటి ఆ రోజు ఎన్టీఆర్ గారు ఇచ్చిన స్ఫూర్తితో రన్ చేస్తూ ఉంది. అది కరెక్ట్గా దాన్ని ఖండించాల్సిన, వ్యతిరేకించాల్సిన అవసరం ఏ రాజకీయ పార్టీకి ఏ వ్యక్తికి లేదు అనేటువంటిది నేను సగౌరవంగా చెప్తా ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.